నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఎవరైతే బైలర్ షెడ్లు పెట్టాలి అనుకుంటారో వాళ్ళ కోసం అయితే ఈ మంచి వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎలా మొదలు పెట్టాలి అనే దాని గురించి అయితే నేను క్లియర్గా చెప్తాను. ఒక లైక్ అయితే కొట్టండి, మీ లైక్ నాకు చాలా అవసరం. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, రిప్లై అయితే ఇస్తాను. సో చాలామంది అన్ఎంప్లాయీస్ అయితే ఎక్కువ అవుతున్నారు రోజు రోజుకి. వాళ్ళు ఏంటి అంటే ఏ జాబ్ చేసినా కొంచెం కొంచెం అమౌంట్ వస్తుంది, ఒక బిజినెస్ పెట్టాలనుకుని చాలామంది అనుకుంటున్నారు. సో రియల్లీ గుడ్ ఐడియా అది. అయితే ఆ ప్రయత్నంలో అందరూ యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారు. యూట్యూబ్లో సెర్చ్ చేయగానే బైలర్ కోళ్ళు పెట్టాలా, నాటు కోళ్ళు పెట్టాలా, లేదంటే ఇంకా వేరే వేరే బిజినెస్ ఏదైనా పెట్టాలని చాలామంది అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే బైలర్ ఫామ్ పెట్టాలనుకుంటున్నారు. ఓకే, పెట్టాలంటే ఏం చేయాలి? ఫస్ట్ బైలర్ ఫామ్ పెట్టాలి అంటే చాలామంది ఏం చేస్తున్నారు, యూట్యూబ్ చూస్తున్నారు. యూట్యూబ్లో చూడగానే చాలామంది ఒక బ్యాచ్కి 2 లక్షల లాభం వచ్చింది, 3 లక్షల లాభం వచ్చింది, 4 లక్షల లాభం వచ్చింది అని చాలామంది చెప్తున్నారు. చెప్పగానే కదా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా 20 లక్షలు లోన్లు తెస్తున్నారు, పెద్ద షెడ్ కడుతున్నారు, చేసుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఎవరైనా బైలర్ ఫామ్ పెట్టాలి అనుకుంటే మీకు దాని గురించి తెలియదు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ పెద్ద పెద్ద షెడ్లు కట్టుకోకండి. ఎందుకు అంటే ఒక్క షెడ్ కట్టాలన్నా కనీసం 20 లక్షల నుండి 30 లక్షలు అవుతుంది. అది చాలా పెద్ద పెట్టుబడి. మీకేం తెలియదు, వస్తుందా తెలియదు, ఇన్కమ్ వస్తుందా తెలియదు, రాదా తెలియదు. అలాంటప్పుడే మీరు లోన్ తీసుకొని పెద్ద పెద్ద షెడ్ 20 లక్షలు కట్టి 30 లక్షలు కట్టి అలా బాధపడకండి. ఫస్ట్ మీరు బైలర్ ఫామ్ పెట్టాలనుకుంటే ఒక 2 ఇయర్స్ కంపల్సరీ లీజుకి తీసుకోండి. చాలామంది లీజుకి ఇస్తున్నారు. వాళ్ళది ఒక 2 ఇయర్స్ మీరు ఏం చేయాలంటే లీజుకు తీసుకోండి. ఒక 2 ఇయర్స్ లీజుకు తీసుకుంటే మీకు విషయం ఏందనేది క్లియర్గా కనిపిస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే అసలు పెంచాలా వద్దా, ఈ 2 ఇయర్స్లో మీకు జరిగింది ఏంటి. చాలామంది ఒక బ్యాచ్ చేస్తారు, ఒక బ్యాచ్ చేయగానే ఇంకా లాభం రాగానే లాభం వచ్చింది అనుకుంటారు. కొంతమంది ఒక బ్యాచ్ చేస్తారు, నష్టం వస్తుంది, ఇంకా నాకు నష్టం వచ్చింది అనుకుంటారు. సో విషయం అది కాదు, ఒక బ్యాచ్ తోటి లాభ నష్టాలు క్యాల్కులేషన్ చేయొద్దు. ఒక బ్యాచ్లో లాభం వస్తుందా నష్టం వస్తుందా అనే విషయం మనకు తెలియదు. మనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అంటే ఒక 1 ఇయర్ చేయాలి. ఒక 1 ఇయర్లో ఒక 6 బ్యాచ్లు అవుతాయి, ఇంకా బాగా చేసుకుంటే 7 బ్యాచ్లు అవుతాయి. ఈ 6-7 బ్యాచ్లలో క్యాల్కులేషన్ చేసుకుంటే యావరేజ్గా మీకు నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అనేది అయితే మీకే క్లియర్గా తెలుస్తుంది. కానీ ఏం తెలియక ముందుకే ఫస్ట్ ఫస్టే 20 లక్షలు పెట్టి పెద్ద షెడ్ కట్టుకుని అప్పుల పాలు కాకండి, యూట్యూబ్ చూసి మోసపోకండి. మీరు ప్రాక్టికల్గా మీరు 2 ఇయర్స్ లీజుకు తీసుకొని పెంచుకోండి. ఈ 2 ఇయర్స్లో కనుక మీకు బ్యాచ్కి ఒక 1 lakh, 150, 2 lakhs వస్తే మీకు ఓకే, మీరు కొత్త షెడ్ కట్టుకోండి. ఎందుకు అంటే యూట్యూబ్లో చూసినంత ఈజీగా ఇక్కడ ప్రాక్టికల్గా అలా ఉండదు. కోళ్ళు ఒక్కొక్కసారి పెద్దగానక చనిపోతాయి, ఒక్కొక్కసారి చిన్నగా ఉన్నప్పుడే చచ్చిపోతాయి. ఆడ వర్కర్స్ ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్కసారి గ్రోత్ డెవలప్ అవ్వదు, ఒక్కొక్కసారి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నిటి చేయబట్టి అసలు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అయితే ఎవరు కూడా ఒక్కసారి ఫస్ట్ ఫస్టే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఏది కూడా పెద్దగా స్టార్ట్ చేయకండి. లీజుకు తీసుకొని చిన్న చిన్న స్టార్ట్ చేసుకోండి. ఒక 1 ఇయర్ వరకు 2 ఇయర్స్ వరకు క్యాల్కులేషన్ చేసుకోండి. ఈ 1-2 ఇయర్స్లో మీకు లాభం వస్తే లాభం వచ్చినట్టే, నష్టం వస్తే నష్టం వచ్చినట్టే. చాలామంది కూడా లీజుకి ఇస్తున్నారు ఫార్మ్స్. వాళ్ళు ఎందుకు లీజుకి ఇస్తున్నారు? నిజంగా వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తే వాళ్ళు లీజుకి ఇవ్వకపోవు కదా. ఒకసారి ఆలోచించండి, వాళ్ళకి మంచి బెనిఫిట్ వస్తే వాళ్ళు ఎందుకు లీజుకి ఇస్తారు? ఒకవేళ లీజుకి ఇస్తే ఎగ్జాంపుల్ మనకు ఒకటి ఉంది, అది కిరాయికి ఇస్తున్నాం అంటే దాంతో మనకు మంచిగా ఉండట్లేదు కాబట్టి సరే కిరాయికి ఇస్తున్నాం అని అర్థం కదా. చాలామంది బైలర్ ఫార్మ్స్ లీజుకి ఇస్తున్నారు, వాళ్ళు ఎందుకు లీజుకి ఇస్తున్నారు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మళ్ళీ ఇందులో రెండు సిస్టమ్స్ ఉంటాయి, ఒకటేమో ఓన్గా చేసుకునేది ఉంటుంది, ఒకటేమో ఇంటర్గ్రేషన్ సిస్టమ్ ఉంటుంది. అంటే ఇంటర్గ్రేషన్ సిస్టమ్ అంటే అన్ని కంపెనీలే ఇస్తాయి, ఫీడ్ కానీ వ్యాక్సిన్ కానీ చిక్స్ కానీ ఒక కంపెనీ.